ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎప్పుడూ ఏదో ఒక సంచలనం ఉంటూనే ఉంటుంది. కానీ తాజాగా విజయ్ విజయసాయిరెడ్డి చేసిన వ్యాఖ్యలు మాత్రం పెను దుమారాన్నే రేపుతున్నాయి. ఒకప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అత్యంత ఆప్తుడిగా, ఆ పార్టీకి వెన్నెముకలా నిలిచిన విజయసాయిరెడ్డి ఇప్పుడు అదే జగన్ను ఉద్దేశించి అంతటి ఘాటు వ్యాఖ్యలు చేయడం రాజకీయ వర్గాలను విస్మయానికి గురిచేస్తుంది. వామ్మో ఏం జరుగుతోంది? అసలు వీరిద్దరి మధ్య ఇంతటి దూరం ఎలా పెరిగింది అని సామాన్య ప్రజలు కూడా ముక్కున వేలేసుకుంటున్నారు. తాజా సమాచారం ప్రకారం విజయసాయిరెడ్డి సోషల్ మీడియా వేదికగా చేసిన వ్యాఖ్యలు పరోక్షంగా జగన్ వైఖరిని తప్పుబట్టేలా ఉన్నాయి. ముఖ్యంగా జగన్ చుట్టూ ఒక కొఠారీ వల్లనే పార్టీకి ఈ పరిస్థితి వచ్చిందని ఆయన చేసిన విమర్శలు ఇప్పుడు చర్చనీయాంశమయ్యాయి. వెనిజువేలా అధ్యక్షుడి ఉదాహరణను ప్రస్తావిస్తూ, చుట్టూ ఉన్న వ్యవస్థలు అమ్ము అమ్ముడుపోతే ఎట్లా ఎంతటి ప్ర ప్రజాదరణ ఉన్న నాయకుడైనా బందీ కావాల్సిందేనని ఆయన పేర్కొనడం జగన్ను ఉద్దేశించే అన్నది బహిరంగ రహస్యం. గతంలో ఎన్నడూ లేని విధంగా విజయసాయిరెడ్డి ఇంతటి తీవ్రస్థాయిలో స్పందించడం వెనుక పెద్ద వ్యూహమే ఉండి ఉంటుందని విశ్లేషకులు భావిస్తున్నారు. దీనికి ప్రధాన కారణం ఈడీ నోటీసులు మరియు లిక్కర్ స్కామ్ విచారణ అని తెలుస్తుంది. జనవరి ఇరవై రెండున ఈడీ విచారణకు హాజరు కావాలని విజయసాయిరెడ్డికి నోటీసులు అందిన నేపథ్యంలో ఆయన ఈ తరహా వ్యాఖ్యలు చేయడం గమనార్హం. జగన్ చుట్టూ ఉన్న కొందరు వ్యక్తులు తమను ఇబ్బందుల్లోకి నెట్టారని, అందుకే ఆయన ఇప్పుడు తన అసహనాన్ని ఈ విధంగా వ్యక్తం చేస్తున్నారని వినిపిస్తుంది. ఒకప్పుడు జగన్కు కుడిభుజంగా ఉండి పార్టీ అధిక ఆర్థిక, రాజకీయ వ్యవహారాలని చక్కదిద్దిన వ్యక్తి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం వల్ల వైసీపీ శ్రేణులు తీవ్ర దిగ్భ్రాంతికి లోనవుతున్నాయి. మరోవైపు విజయసాయిరెడ్డి గతంలోనే రాజ్యసభ సభ్యత్వానికి మరియు పార్టీ పదవులకు రాజీనామా చేసి రాజకీయాల నుంచి విరామం తీసుకుంటున్నట్లు ప్రకటించారు. అయినప్పటికీ ఇప్పుడు మళ్లీ తెరపైకి వచ్చి నేరుగా జగన్ పేరు వాడుకు వాడకుండానే బలమైన హెచ్చరికలు జారీ చేయడం చూస్తుంటే వారి మధ్య ఉన్న విభేదాలు పరాకాష్ఠకు చేరుకున్నాయని అర్థమవుతుంది. వ్యక్తిగత విలువలు మరియు విశ్వసనీయత గురించి ఆయన మాట్లాడుతుండడం జగన్ చేసిన కొన్ని విమర్శలకు కౌంటర్గా భావిస్తున్నారు. ఈ పరిణామాలు చూస్తుంటే రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరిన్ని అనూహ్య మార్పులు చోటు చేసుకునే అవకాశం కనిపిస్తుంది. అసలు విజయసాయిరెడ్డి ఆ మనసులో ఏముంది? ఆయన నిజంగానే జగన్కు దూరమయ్యే కూటమి ప్రభుత్వానికి దగ్గరవుతున్నారా? లేక కేవలం తనపై వస్తున్న కేసుల నుంచి రక్షణ కోసమే ఇలా మాట్లాడుతున్నారా అన్నది మిస్టరీగా మారింది. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకుడిని ఆయన చుట్టూ ఉన్న వ్యవస్థలను బంధించాయి అని చెప్పడం పార్టీ అంతర్గత సంక్షోభాన్ని కళ్లకు కట్టినట్టు కనిపిస్తుంది చూపిస్తుంది. రానున్న రోజుల్లో ఈ వ్యాఖ్యలు ఇంకెన్ని మలుపులు తిరుగుతాయో వేచి చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎవరికో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏ జగన్, బి విజయసాయి రెడ్డి.